నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. హుస్నాబాద్ మండలం పొట్లపల్లి శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయ పద్దెనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా కుంకుమ పూజలు, శివపార్వతుల కళ్యాణం, మూడు రోజులు హోమ పూర్ణాహుతి కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. కుంకుమ పూజ కార్యక్రమంలో దాదాపు యాభై మంది మహిళలు పాల్గొన్నారు. పాల్గొన్న యాభై మంది మహిళలకు హుస్నాబాద్ గోమాత సేవా పరిషత్ సభ్యుల ఆధ్వర్యంలో మూరంశెట్టి రాములు అధ్యక్షతన సిద్దిపేట జిల్లా గోమాత సేవా పరిషత్ అధ్యక్షురాలు రాగి కవిత, గోమాత సేవా పరిషత్ సభ్యులందరూ కలిసి కుంకుమ పూజకు కావలసిన సామాగ్రి, జాకెట్ ముక్కలు, కుడుకలు, పోకలు, ఖర్జూర పండ్లు, తమలపాకులు, అరటి పండ్లు, బియ్యం అన్నీ అందరూ కలిసి అందించడం జరిగింది. అలాగే మహిళలందరూ కలిసి స్వామి అమ్మవార్లకు పట్టుబట్టలు, అమ్మవారికి చీర, సారే, ఓడిబియ్యం సమర్పించారు. సామూహికంగా లలిత పారాయణం, లింగాష్టకం పఠించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షురాలు రాగి కవిత మాట్లాడుతూ కుంకుమ పూజ చేసుకోవడంలో అర్థం ప్రతి ఒక్క మహిళ సుమంగలిగా నిండు నూరేళ్లు జీవించాలని, అలాగే తన భర్త, పిల్లలు, కుటుంబం, సమాజంలో అందరితో సహనంతో కలిసిమెలిసి ఉండాలని, ఆ పార్వతీమాత ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని, ఆది దేవతలకు మూలమైన ఆది పరాశక్తి పార్వతి అమ్మవారికి విశేష కుంకుమ పూజలు నిర్వహించడం జరిగిందన్నారు. ఇందులో ముఖ్యంగా ప్రాముఖ్యత ఏమిటంటే మాస శివరాత్రి రోజు, అనగా మాస శివరాత్రి అంటే శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు అని, అటువంటి రోజున సామూహికంగా మహిళలందరము కలిసి అటు శంకరునికి ఇటు పార్వతీదేవికి ఇద్దరికీ కలిపి ఒకే రోజున పూజలు చేసుకోవడం మాకు ఎంతో సంతోషంగా ఉందని, జగన్మాత పార్వతీమాతకి జగమేశ్వరుడు శివయ్యకి ఇద్దరికీ కళ్యాణ ఘట్టం కమనీయమని కడు రమణీయమని అగుపించేలా ఉందని అన్నారు. అంతేగాక ఇంకా మన గోమాత సేవా పరిషత్ ఆధ్వర్యంలో ఎక్కడైనా చుట్టుప్రక్కల దేవాలయాలలో సేవ కానీ, ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ, లేదంటే దాన ధర్మాల విషయంలో కానీ ఎక్కడైనా గోమాత సేవా పరిషత్ సభ్యులందరము కలిసికట్టుగా ఐక్యంగా సేవ చేయటానికి నిత్యం నిరంతరం సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గోమాత సేవా పరిషత్ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షురాలు రామిని స్రవంతి, ప్రధాన కార్యదర్శి జంగ విజయ, కోశాధికారి ఏలూరి స్వాతి, పిఆర్ఓ వెల్దండి లావణ్య, సభ్యులు పాము స్వరూప, పెద్ది ఆదిలక్ష్మి, బుక్క సరిత, వనపర్తి జ్యోతి, శ్రీదేవి, లక్కిరెడ్డి తిరుమల, మాషెట్టి రాణి, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆత్మోజమనధస్ప.
వాక్పతి చక్షుష్పతి శ్రోత్రపతి విజ్ఞానపతి ఏకః భవతి.
ఆకాశశరీరం బ్రహ్మ
సత్యాత్మ ప్రాణారామం మన ఆనందం
శాంతి సమృద్ధమభూతో
ఇది ప్రాచీనయోగ్యోభ్యాస్వ
పృథివ్యంతరిక్షం జ్యోతిషోపాంతరదిశా.
అగ్నిర్వాసన.
కొంగు కొంగు అమ్మ, కొంగు కొంగు కొంగు.
ఓం భూర్భువస్సువరితి వా తస్యోర్యా హృదయః తస్యామహస్మైతాం జగద్ధీం మహాచమస్యః ప్రవేదయతే తద్ బ్రహ్మ అంగాన్యన్యా దేవతాం
ఓం భూర్భువస్సువరితి వా ఏతాస్తిస్రో తాసామహస్మైతాం విరబ్ధి మహ ఇతి స ఆత్మా భూరితి వా అయం లోకః సువరిత్యతో లోకః ఆదిత్యేన వా సర్వే లోకా మహీయంతే భువ ఇతి వాయుః మహ ఇతి చంద్రమాః
భువ ఇత్యంతరిక్షం మహా ఇత్యాదిత్యః భూరితి వా అగ్నిః భువ ఇత్యాదిత్యః చంద్రమా వా సర్వాణి జ్యోతిగుంసి మహీయంతే
భూరితి వా అచః సువరితి యజోగుంషి బ్రహ్మణా వాప సర్వే వేదా మహీయంతే భువ ఇత్యపానః మహ ఇత్యన్నో
భువ ఇతి సామాని మహ ఇతి బ్రహ్మ భూరితి వై ప్రాణః శివ ఇతి వ్యానః అన్నేన వా సర్వే ప్రాణా మహీయంతే.
తా వా ఏతాశ్చ చస్రశ్చతుర్ధా
చతస్రచతస్రో వా హృదయః సవేద బ్రహ్మ
తాయో వేదా సర్వే స్మై దేవా బలిమావహంతి
స ఏషోऽन्तర్హృదయ ఆకాశః
తస్మిన్నయం పురుషో మనోమయః అంతరే నతాలుఖే
అమృతో హిరణ్మయః న ఏషస్తవ ఇమావలమ్మతే
స్వేంద్రయోనిః
యత్రాసౌ శాంతో వివర్తతే.
యతోహ్యశీర్షకపాలే.
సారీ.
స్వయంభూ శ్రీ రాజరాజేశ్వర స్వామి పొట్లపల్లి గ్రామంలోని పద్దెనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు అంగరంగ పూజలు, పూర్ణాహుతి, కుంకుమ పూజలు, కళ్యాణము తదితర పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ పట్టణ గోమాతా సేవా పరిషత్ ఆధ్వర్యంలో కుంకుమ పూజలో కూర్చునే మహిళలందరికీ కూడా దాదాపు యాభై అరవై మంది మహిళలకు పసుపు, కుంకుమ, పూలు, పళ్ళు, కుడుకలు, పోకలు, ఖర్జూర పళ్ళు, తమలపాకులు, అరటి పళ్ళు అన్నీ కూడా గోమాతా సేవా పరిషత్ ఆధ్వర్యంలో భక్తుల సహాయ సహకారంతో, గోమాతా సేవా పరిషత్ సభ్యుల సహాయ సహకారంతో అందివ్వడం జరిగింది. ఆ స్వయంభూ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా మా గోమాతా సేవా పరిషత్ సభ్యులందరిపైన మరియు హుస్నాబాద్ పట్టణ పరిసర ప్రాంతాలందరూ కూడా సస్యశ్యామలంగా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ, ఆ స్వయంభూ రాజేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ జై గోమాత, జై జై గోమాత.
ఓ ఆగరాదే, నిదానికి కొబ్బరికాయలు, అరే కొబ్బరికాయ కూల ఆపరాదే జరని కొబ్బరికాయ కూల అసలు.
అట్లనే అమ్మవారికి సారథి
సరిపోతుందా? అదొక్కరు చెప్పండి, మళ్ళీ మీరు చెప్పండి, రండి, తలా ఒకరు చెప్పాలి.
మాట్లాడు.
సారా అన్ని ఒక్కదాన్నే చెప్తే మంచిగా ఉండదా?
అది మీరు చెప్పాలి.
ఓకే, ఇంకో వాయిస్ తీసుకో.
ఈరోజు పొట్లపల్లి స్వయంభూ రాజ రాజేశ్వర స్వామి అష్టాదశ వార్షికోత్సవ సందర్భంగా పొట్లపల్లి గ్రామంలోని మహిళలు మరియు హుస్నాబాద్లో ఉన్న నగరంలోని మహిళలందరూ కూడా ఈ కుంకుమార్చనలో పాల్గొనడం జరిగింది. ఈ కుంకుమార్చనకు గోమాతా ట్రస్ట్ నుండి వారు అవసరమైన అన్నీ కూడా స్పాన్సర్డ్ చేయడం జరిగింది. వారికి మహిళలందరి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మహిళలంతా ఒక దగ్గర చేరి వారు కుంకుమ పూజ చేయడము, ఇంకా లలిత చదవడము, ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల సనాతన ధర్మాన్ని పెంపొందించడము, మనం భగవంతుని కృపలో ఉంటే అందరికీ కూడా కరుణ కటాక్షాలు ఆ దేవుడి ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జై గోమాత, జై జై గోమాత. పొట్లపల్లి గ్రామంలో పద్దెనిమిది సంవత్సరాల వార్షికోత్సవం సందర్భంగా మా గోమాత ట్రస్ట్ నుండి మేమందరం ఒక డెబ్బై మంది గోమాత ఉన్న ఉన్నాము. వాళ్ళందరం కలిసి అన్ని విధాల కూడా కూర్చుండే పసుపు కుంకుమలు అన్ని విధాల కూడా కుంకుమ పూజలో కూర్చున్న వారికి అన్నీ అందజేసినాము. అలాగే నేను సారే చీర అన్ని ఇవ్వడం జరిగింది. జై జై గోమాత.
జై.